ఇదే అండి ఇక లాస్ట్ వీడియో. అదే అండి బతుకమ్మ పలహారాల్లో ఇదే ఫైనల్ పార్ట్. సో లాస్ట్కి మా ఆయనతోని కొన్ని స్టెప్స్ వేసి ఆ తర్వాత అందరం అట్లా కొన్ని స్టెప్స్ వేసేసినాము. సో ఇంకేముంది, ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసిన తర్వాత మరి బతుకమ్మని వాగులో వేయాలి. సో మనకి ఇక్కడంతా ఆప్షన్ లేదు కదా, అందుకనే సో లాస్ట్ సాంగ్ కూడా బాధేసి. అవును, ఇంతకీ మీకు బతుకమ్మ పలహారాలు ఉన్నాయో లేవో చెప్పేసేయండి, మరి వీడియోకి లైక్ చేసేయండి. సో మా నాన్న అయితే ఇట్లా సెటప్ చేసేసిండు, ఒక టబ్బులో వాటర్ పోసేసి అందరం అన్ని బతుకమ్మలు అయితే వంపేసినాము. సో ఇంకేముంది, మళ్ళా గౌరమ్మని మూసుకొని ప్రసాదాలు పంచుకోవడమే. అదే మా అత్తమ్మ వాళ్ళు ఇచ్చిన సద్దులు అయితే అందరం ప్రసాదంగా తీసుకున్నాము. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా సద్దులు సెలబ్రేట్ చేసుకున్నానో వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఆ తర్వాత అత్తగారి ఇంట్లో ఎట్లా చేసుకున్నానో పోస్ట్ చేస్తా. సో ఈ రెండు వీడియోస్ని మిస్ కావద్దు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అట్లనే వీడియోకి ఒక లైక్ చేసేయండి. మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారో సద్దులు అలా ఒక కామెంట్ చేసేయండి, మనం మాట్లాడుకుందాం. మరి నాకు తెలుసు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి.